అన్నమయ్య జిల్లా టి సుండుపల్లి మండలంలో బుర్రలదిన్నపల్లి ఎంపీపీ స్కూల్ నందు అదే స్కూల్లో పనిచేస్తున్న టీచర్ నాగమణి నాయక్ విద్యార్థులను అసభ్యకరంగా మాట్లాడుతూ వాళ్ళను కొడుతూ ఎక్కడ పడితే అక్కడ గిచ్చడం, మీ అమ్మ నాన్నలకు చెబితే స్కూల్కు వస్తే మీ అంతు చూస్తానని బెదిరించడం సంఘటన చర్చనీయాంశంగా మారింది. పాఠశాలలో 5వ తరగతి చదువుతున్న మల్లిక విద్యార్థిని అసభ్యకరంగా ప్రవర్తించి బెదిరించినట్లు విద్యార్థిని పేర్కొంది. ఇందుకు పిల్లలతో మాట్లాడగా ప్రతిరోజు ఆ సార్ ఇలానే చేస్తూ ఉంటాడు, ఇంటికి వెళ్లి తల్లిదండ్రులకు చెబితే మీ అంతు చూస్తాను అని బెదిరిస్తున్నట్లు తెలిపారు. ఈ సమస్యపై ఎంఈఓ వెంకటేష్ నాయక్ వివరణ కోరగా దీనిపై సమగ్ర విచారణ జరిపి ఉన్నతాధికారులకు నివేదికలు పంపుతామని తెలిపారు. తప్పు చేసిన ఉపాధ్యాయుడిపై తగు చర్యలు తప్పక తీసుకుంటామని చెప్పారు ఎంఈఓ.
చదువుతా సార్, 1వ తరగతి నుండి ఆడనే చదువుతాను సార్. ఇది వరకు అంతా ఎప్పుడు ఈ మాదిరిగా లేదు. ఇప్పుడు ఈ సారు వచ్చిన వల్ల ఈ మాదిరిగా చేసినాడు ఆయన. ఆ మాట అడిగితే సార్ పేరు నాయముని నాయక్ అంట సార్ ఆయన పేరు.
ఎవరు మా సార్ ఎవరంటమ్మా?
ఆ పాపను చదవమని చెప్పి దగ్గరికి పిలిచి వెనక పక్క చెయ్యేసి పిసుకుతా ఉన్నాడు సార్. ఆ మాదిరి చేసినావు ఏమని అడిగితే, లేదు మీ పాప వేరే అతన్ని కొడతా అంటే నేను తరుముకున్నాను అని చెప్తున్నాడు. లేదు నేను ఎవరిని కొట్టలేదు మా సార్ కావాలని అబద్ధం చెప్తున్నానని ఈ పాప చెప్తుంది. బల్లో పిల్లోళ్ళు కూడా అదే మాట చెప్తున్నారు సార్. బల్లో పిల్లోళ్ళు కూడా ఆ పాపది ఏం తప్పు లేదు, ఆ పాప ఎవరిని కొట్టలేదు, కావాలనే సార్ దగ్గరికి పిలిచి బుక్ చదవమని చెప్పి ఆ మాదిరి చేసినాడు పాపకి అని చెప్తున్నారు సార్. వీళ్ళు చదువుకునే పిల్లోళ్ళు.
మీ తల్లిదండ్రులు పోలేదు మాడికి?
ఆడికి పోలే సార్, ఈ పొద్దు లీవ్ అని చెప్పినారు. వీళ్ళ సార్కి ఫోన్ చేసి నేను చెప్పినా ఈ మాదిరి జరిగిందంట, ఈ విషయం జరిగింది సార్, ఎట్ట ఏమని అడిగితే ఆయన నుండి నేను నాకంటే పెద్ద సార్మా, నేను ఏం చెప్పాలి ఆయనకి, ఒకసారి మీరే సోమవారం అబద్దు రండి, రేపు బడి లేదు సోమవారం రండి మీరే మాట్లాడదాము, లేదంటే సార్ నువ్వు ఏం చెప్పకుండా ఉంటే నేను స్టేషన్కి పోయి కేసు పెడతా సార్ అని చెప్పిన.
ఎన్ని రోజులు అమ్మా జరిగేది?
నిన్న సాయంత్రం సార్.
మీ పేరుమా?
నా పేరు మళ్ళీ నరసమ్మ సార్.
ఏడ మీ ఇల్లు ఏడుండేది?
ఈయనే సార్,
ఊరు ఊరు ఏ ఊరు?
అక్కంపల్లి సార్.
నా పేరు మల్లిక. మా స్కూల్ పేరు ఎంపీపీఎస్ బుర్రలదిన్నపల్లి. నేను చదువుకుంటా అంటే సార్ పిలిచి చదువురా బుక్ అని చెప్తుంటే నేను చదువుతా అంటే బ్యాక్ సైడ్ పట్టుకొని పిసుకుతున్నాడు. మళ్ళీ నాకు కొట్టేంత కోపం వచ్చింది. ఫోన్ నన్ను వదిలేసిన. మళ్ళీ అమ్మకి చెప్పిన నేను.
తల్లే మైక్.
నాన్న అమ్మ వచ్చి నాన్నకి చెప్పింది. నాన్న వచ్చి పోలీస్ స్టేషన్ గడిపినాడు. ఆ సార్ వచ్చి పోలీస్ స్టేషన్ పోతానని పోకన్నా మళ్ళీ వేరే వాళ్ళందరినీ పంపించి మీరు నచ్చ చెప్పురండి అని పంపించినాడు వాళ్ళని, వేరే వాళ్ళని.
మీ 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 స్నేహితులంతా ఏం చెప్పినారమ్మా?
మా స్నేహితులందరూ, మా క్లాస్మేట్ అందరూ ఇదే మాట చెప్పినారు.
మీ క్లాస్మేట్, మీ సార్ పేరు?
నాగముని నాయక్ సార్. ఇంకొక సార్ పేరు ఇలియాస్ సార్.
మీరు ఎవరైనా ఇంకా ఎండిఓ దగ్గరికి ఏమైనా పోయినారా? పై అధికారుల దగ్గరికి ఏమైనా?
లే పోలా.
ఫ్రంట్.
ఇక్కడ ఎగ్జిక్యూటివ్గా ఉన్నటువంటి ఉపాధ్యాయుడు నాగమణి నాయకు 5వ క్లాసు చదువుతున్న అమ్మాయి మల్లికాకు ఏదో గుచ్చాడని, అమ్మాయికి ఏదో లైంగికంగా అసభ్యంగా ప్రవర్తించాడని వివిధ పేపర్లలో, మీడియాలో రావడం వల్ల ఈరోజు ఎంఈఓ, ఎంఈఓ 1గా నేను ఇద్దరం కూడా విచారణ కోసం వచ్చాము. ఉపాధ్యాయుడిని ఇక్కడ రమ్మని చెప్పాము, ఇద్దరు ఉపాధ్యాయుని రమ్మన్నాము, పిల్లల్ని రమ్మన్నాము. ఆ పేరెంట్స్ కూడా, ఆ పాప మల్లిక వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడ రమ్మని అన్నాము. ఇంకా వాళ్ళు ఎవరు ఇంకా రాలేదు ఇక్కడికి. మేము ఇక్కడి నుంచి ఆల్రెడీ రాత్రి ఈ విషయం అంతా రాత్రి 7:30 8 కంతా కూడా మా ఉన్నతాధికారులు డిప్యూటీ DO మరి జిల్లా ఉన్నత విద్యాశాఖ అధికారి సార్ గారికి ఈ విషయం అంతా కూడా చెప్పాము. ఆల్రెడీ పేరెంట్స్ పోలీస్ స్టేషన్కి పోయారు. పోలీస్ స్టేషన్లో కూడా వారు కంప్లైంట్ అయితే ఇచ్చారు, కానీ ఇంకా కేసు అయితే ఎఫ్ఐఆర్ అయితే కాలేదు, ముఖ్యంగా రిజిస్టర్ అయితే కాలేదు.